కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం. ఈయన పేరు ముదునూరి మురళీ కృష్ణంరాజు పేరులోనే కాదు దాతృత్వంలోనూ రాజునే అని చేతల ద్వారా నిరూపించుకుంటున్నారు ఆయన. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ధర్మవరం గ్రామం ఆయన స్వగ్రామం. ప్రత్తిపాడు నియోజకవర్గం వైఎస్సార్ సిపి నాయకులైన ఈయన సేవలు గుర్తించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నరసాపురం పార్లమెంట్ పరిశీలకులుగా బాధ్యతలు అప్పగించారు. ఈయన స్థాపించిన ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎంతోమంది పేదలకు విద్య వైద్య పరంగా సహాయం అందజేస్తూ ఉన్నారు. ఎవరి ఇంట్లో అయినా కష్టం వస్తే వారి బంధువులు సహితము నోటి మాటగా పలకరించి వెళ్లిపోతారు తప్ప, ఏమి సాయం చేయని ఈరోజుల్లో ఏ ఇంట్లో కష్టం వచ్చినా నేనున్నానంటూ కష్టములో ఉన్న వారిని పరామర్శించి, ఆర్థికంగా సహాయం చేయడం ఈయన నైజం. ప్రతిరోజు నలుగురు ఐదుగురికి సహాయము చేయకుండా ఆయన దినచర్య ముగియదు అంటే అతిశయోక్తి కాదు. బుధవారం జోరు వానలో సహితం గిరిజన గ్రామాల్లో పర్యటించిన ఆయన పలు బాధిత కుటుంబాలకు ఆర్థిక సాయం అందజేశారు. కాకినాడ జిల్లా శంఖవరం మండలంలోని పెదమల్లాపురం గ్రామపంచాయతీ శృంగాధార గిరిజన గ్రామానికి చెందిన మరుగడి అప్పారావు కుమారుడు శంకర్ ఇటీవల కాలంలో రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. వారి కుటుంబాన్ని పరామర్శించి ఆ గిరిజన నిరుపేద కుటుంబానికి 5,000 రూపాయలు ఆర్థిక సాయం అందజేసి వారి కుటుంబానికి అండగా ఉంటామని భరోసా కల్పించారు. అనంతరం ప్రత్తిపాడు మండలం బవురువాక గిరిజన గ్రామంలో రెండవ ward member Jalumuru Nageswararao kidney ఇన్ఫెక్షన్తో ఇటీవల మరణించారు. ఆ నిరుపేద కుటుంబాన్ని పరామర్శించిన మురళీ కృష్ణంరాజు 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేసి ధైర్యంగా ఉండాలని ఎంఎంఆర్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఆదుకుంటామని భరోసా కల్పించారు. ధనవంతులు చాలా మంది ఉంటారు, కానీ 10 మందికి సహాయం చేసే మంచి గుణం మురళీ కృష్ణంరాజు సొంతం అని పలువురు ఈయన సేవలను ప్రశంసిస్తున్నారు.
అంటే మంచి ఎడ్యుకేషన్ పర్సనల్
పర్లేదమ్మా, ఏం బాధపడదు.
బొజ్జన్న గారు కూడా చెప్పలేదు.
ఈయన కూడా ఆర్టీసీ కండక్టర్ పోస్ట్ వచ్చింది కానీ మనోడు నిలబెట్టలేకపోయాడు.
నేనే చెప్తున్నాను, ఏడకించేద్దాం.
బాధపడకండి, బాధపడకండి, బాధపడకండి.
మరి ఏం చేద్దాం ఇంకా అలాగే.
ఇల్లు కూడా పడిపోయి
ఇది ఇక్కడ
ఇది ఇక్కడే సార్ ఎప్పుడులో
అదే ఆ స్లిప్ అయి ఉంటుందండి, హెడ్ తగిలేసింది.
చిన్న మెదడు తగిలేసి
వాళ్ళు డైరెక్ట్ చెట్టు కొట్టేశారు.
అక్కడ రాళ్ళు కూడా ఎక్కువ లేదు సార్, ఒకటే రాయిందండి.
బంగారు.
బంగారు కుర్రోడు. ఒకటే రాయింది సార్.